కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పై కేసు, రాజీనామా చేయాలని సిద్ధరామయ్య డిమాండ్. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కొందరు వ్యాపారవేత్తలను బెదిరించారని ఆరోపణలపైన ఆమెపై కేసు నమోదు కావడం ప్రస్తుతం తీవ్ర సంచలనంగా మారింది. వ్యాపారులను నిర్మలా సీతారామన్ బెదిరించి వారిని ఎన్నికల బాండ్ల పేరుతో బీజేపీకి విరాళాలు ఇచ్చేలా చేశారని ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో ఆ వ్యక్తి కోర్టుకు వెళ్లగా కేసు నమోదు చేయాలనే ఆదేశాలు వచ్చాయి. దీంతో పోలీసులు కేసు పెట్టారు. నమోదు చేసుకుని దీనిపై స్పందించిన కర్ణాటక సీఎం నిర్మలా సీతారామన్ రాజీనామాకు డిమాండ్ చేశారు. అంచనాల్ని మించేలా దేవర వసూళ్లు. మొదటి రోజు ఎన్ని కోట్లు రాబట్టిందంటే ఎన్టీఆర్ కెరీర్ హ్యాట్సఫ్ హైయెస్ట్ ఇదే అని దేవరా డే వన్ కలెక్షన్ తో ఉదయం నుంచి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ముందుగా అందరూ ఈ మూవీకి మొదటి రోజు నూట నలభై కోట్లు గ్రాస్ వచ్చిందని ప్రచారం చేశారు. ట్విట్టర్ లో ఈ లెక్కలన్నీ ఒకటే వైరల్ అయ్యాయి. సలార్, కల్కి కంటే దేవర తెలుగులో వర్షాన్ని ఎక్కువగా వచ్చాయని చెప్పుకొచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా దేవర అధికారిక లెక్కలను ప్రకటించారు. మొదటి రోజు ఎంత కొల్లగొట్టిందో చెప్పుకొచ్చారు. జిహెచ్ఎంసీలో పనిచేయకుండానే లక్షల్లో జీతాలు. కొన్నేళ్లుగా నడుస్తున్న తంతు ఈ విభాగంలోనే అవినీతి అధికం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో కొందరు ఉద్యోగుల తీరు వివాదాస్పదం అవుతోంది. కొందరు ఉద్యోగులు పనిచేయకుండానే నెలాఖరుకు జీతాలు తీసుకుంటున్నారు. ఇలా దాదాపు పదిహేను వందల మంది ఉద్యోగాలు ఎటువంటి పని చేయకుండానే ఇళ్లకే పరిమితమై జీతాలు తీసుకుంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ళందరికీ న్యాయం చేశాకే మూసీ ప్రాజెక్టుపై ముందుకెళ్తాం, దాన కిషోర్ వివరణ. హైదరాబాద్ లో వైపు హైడ్రా కూల్చివేతలు జోరుగా సాగుతుంటే మరోవైపు మూసీ ప్రాజెక్టుపై పరివాహిక ప్రాంతాల్లో ప్రజల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరిని బలవంతంగా ఖాళీ చేపించట్లేదని, అందరికీ న్యాయం చేశాకే మూసీ ప్రాజెక్టుపై ముందుకెళ్తామని చెప్పుకొచ్చారు. ఒక్కొక్కరికి ఇరవై నుంచి ముప్పై లక్షల విలువైన ఇండ్లు ఇస్తున్నామని చెప్పుకొచ్చారు ఆయన.